తెలంగాణ అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
పెట్టడానికి ఎంత ఖర్చు అయినా సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వకున్నా సరే తెలంగాణ ప్రభుత్వంతో పెట్టిస్తామని చెప్పి పని మొదలు పెట్టించిన విషయం కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా పోతిరెడ్డిపాడు కెపాసిటీ ఎప్పుడు పెరిగిందండి? మీ హయాంలో పెరిగింది. 44,000 క్యూసెక్ల నుంచి 88,000 క్యూసెక్లు పెంచిన పాపం వీళ్ళదని చెప్పి నేను మనవి చేస్తున్నా. ముచ్చుమర్రిలో మల్యాలలో కెపాసిటీ డబుల్ ఎప్పుడైందండి? మీ హయాంలో జరిగింది. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి పనులు మొదలుపెట్టి వేగవంతంగా ముందుకు పోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్లో విందులు విలాసాలు హలాయి బలాయి చేస్తుంటే ఆ పని మొదలుపెట్టిన వాళ్ళు. అధ్యక్ష, this is a matter of serious concern for Telangana, for Krishna basin farmers. గత ప్రభుత్వం 10 ఏళ్ల నిర్లక్ష్యం వల్ల కృష్ణానది నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి అక్రమంగా ఆంధ్రప్రదేశ్ నీళ్లు తీసుకుపోవడానికి వీళ్ళు సహకరించని చెప్పడం ఇది నిస్సందేశం అధ్యక్ష. అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారికి తెలియకపోయి ఉండొచ్చు, మేము కేఆర్ఎంబితో కొట్లాడి రైట్ కెనాల్లో 10,000 క్యూసెక్ల నుంచి 5,000 క్యూసెక్లు తగ్గించినాం. నేను పదే పదే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కృష్ణానదీ జలాలపై వీళ్ళున్నప్పుడు ఎప్పుడు ఇంటర్ఫియర్ కాలే. కేంద్ర ప్రభుత్వం ఇంటర్ఫియర్ అయి, కేఆర్ఎంబి ఇంటర్ఫియర్ అయి రిటర్న్ ఆర్డర్స్ పాస్ చేసి తెలంగాణ రైతాంగానికి మేలు చేసే విధంగా చర్యలు తీసుకున్నాము. అధ్యక్ష రాజేశ్వర రెడ్డి, నువ్వు మాట్లాడు. అధ్యక్ష, కృష్ణా నదీ జలాల్లో అన్యాయం జరిగిందంటే వాళ్ళ వల్ల. కృష్ణా నదీ జలాల్లో న్యాయం చేయడానికి అన్ని విధాలుగా మా ప్రభుత్వం పోరాటం చేస్తుంది. మేము కట్టుబడి ఉన్నాం. We are committed and sincere about in Krishna river waters. Nagarjuna Sagar ఆయకట్టు కింద అక్కడక్కడ కొంత క్రాప్ డిస్ట్రెస్ జరిగితే అది మీ పాపాల వల్ల, మీ హయాంలో కృష్ణానదీ జలాలు తరలించడానికి, అక్రమంగా తరలించడానికి మరి మీ కోఆపరేషనో, మీ అసమర్థతనో, లేకపోతే మీ చేతగాంతనో కానీ వాళ్ళు రెస్పాన్సిబుల్ అయి ఈరోజు కృష్ణానదీ జలాల విషయం మాట్లాడడం చాలా అన్యాయం అధ్యక్ష. ఎంటైర్ స్టేట్ మస్ట్ నో. మరి ఈ ప్రభుత్వం కృష్ణానదీ జలాల్లో తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రైతాంగానికి సరి అయిన వాటా రావడానికి మేము నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి నేను మనం చేస్తాను. ధన్యవాదాలు.